సార్, ముసుగులు తీస్తామని chandrababu ఎప్పుడో అరెస్ట్ చేసేవాడ్ని.
ఈరోజు మాట్లాడుతున్నారు ఆయన, రాజకీయ ముసుగుల్లో నేరస్త శక్తులన్నీ ఉన్నాయి, వాళ్ళ ముసుగులు తీసారే బయట పెట్టాలని మేము ఆగుతున్నాం, కానీ లేకపోతే ఎప్పుడో అరెస్ట్ చేసి ఉండేవాడిని అని. అంటే ఒక విధంగా జగన్ అరెస్ట్ చేయాలి, ఇప్పుడు అవుతాడు, ఆగస్టులో అవుతాడు, సెప్టెంబర్లో అవుతాడు, ఇవన్నీ నడిచాయి కదా, ఆలస్యం అవుతుందని అసంతృప్తి ఒకవైపు రావటం, ఈ పరిస్థితుల్లో ఆయన సమాధానం చెప్తున్నాడు. ఎప్పుడో వచ్చిన రోజే, అధికారంలోకి వచ్చిన రెండో రోజే అరెస్ట్ చేసి ఉండేవాడిని నేను తలుచుకొని ఉంటే జగన్ అనే మాట అనకపోయినా కానీ అది పెద్ద సమస్య కాదు. కానీ వాళ్ళని అది పూర్తిగా బహిర్గతం చేసి నిజస్వరూపం బయట పెట్టాలని నేను ఆగుతూ ఉన్నాను, సమయం తీసుకొని చట్ట ప్రకారం ఇవన్నీ కూడా చేస్తామని ఆయన చెప్తున్నారు. రెండోది, ఈ ప్రస్తావనలన్నీ చేశారు, ఈ పోస్టులు లేకపోతే ప్రచారాలు. ఆ సిఐ శంకరయ్య నాకే నోటీస్ ఇస్తాడా, ఎలాంటి శక్తులు వెనకున్నాయో మీరు తెలుసుకోవాలని కూడా ఒక తీవ్రమైన హెచ్చరిక లాంటిదే chandrababu నాయుడు చేశారు ఈరోజు. ఇంకోటి, అరెస్టు దిశలో మేము ఆలోచిస్తున్నాము, ఫిక్స్ చేస్తున్నామని. ఒక విధంగా చెప్పాలంటే పొలిటికల్గా పర్సనల్గా కూడా ఫిక్స్ చేసిన తర్వాత మేము స్టెప్ తీసుకుంటామని. ఇప్పుడు chandrababu నాయుడు కూడా ఎన్నికలకు 6 నెలల ముందే కదా అరెస్ట్ చేశారు ఉదాహరణకు.
అవును
ఈ కేసు ఎప్పటి నుంచో ఉంది, నాకు కూడా కేసు అంటే ఈ ఫిర్యాదు ఉంది, ఉన్నా కానీ ఇది నిలబడుతుందా లేదా అని. కానీ నా ఉద్దేశం ఎన్నికలప్పుడు అరెస్ట్ చేస్తే ఎఫెక్ట్ ఎక్కువ అని ఆయన అనుకున్నారు. chandrababu కూడా బహుశా కొంత సమయం తీసుకోవాలనుకోవచ్చు. ఇంకొకటేమో కొన్ని అంచనాల ప్రకారం అరెస్ట్ చేస్తే సానుభూతి వస్తుంది అని భావించే వాళ్ళు కొంత భయపడే పరిస్థితి కూడా ఉంది. వీటన్నిటి వల్ల నేను వెనకాడడం లేదు, I'm ready, I'm trying to fix him, మళ్ళీ తప్పించుకోకుండా. మీరు గుర్తు చేసుకుంటే క్యాబినెట్ సమావేశాలు కూడా చాలాసార్లు చెప్పాడు ఆయన, మనం దెబ్బ కొడితే అది మళ్ళీ కోలుకోలేనట్టుగా ఉండాలి, మళ్ళీ అది అక్కడ ఒకసారి ఇరికిచ్చిన తర్వాత తప్పించుకోకుండా ఉండాలన్న పద్ధతిలో మాట్లాడారు. ఆ దిశలో పావులు కదుపుతున్నట్టుగా ఉన్నాడు, ఖచ్చితంగా వ్యూహాలు రచిస్తూ ఉన్నట్టుగా ఉన్నారు.
సార్, అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం అన్నది అది మంచి నిర్ణయం అంటారా?
చాలాసేపు మాట్లాడారు. మంచిది కాదనే కూటమిలో చాలామంది భావిస్తున్నారు. అంటే ఒక విధంగా అనేక కారణాల వల్ల ఆర్థిక పరిస్థితులు, అసంతృప్తి, ప్రభుత్వం మీద వ్యతిరేకత కొంత పెరిగింది అనే భావన కూడా ఉంది. మొన్న శాసనసభలో కూడా శాసనసభ్యుడు పుల్లారావు లాంటి వాళ్ళు కూడా అట్లాంటి మాటలు కొన్ని మాట్లాడారు. బొలిశెట్టి శ్రీనివాస్ ఇట్లాంటివి మాట్లాడినవి చూస్తే కనుక అనేక అంశాలు కూటమి శాసనసభ్యులే, ఇప్పుడు శాసనసభలో వైసీపీ వాళ్ళు లేరు, కానీ చాలా సమస్యలు వినిపిస్తూనే ఉన్నాయి. కాబట్టి మనం అనుకున్నంత వేగంగా ఈ బ్రహ్మాండమైన వెర్డిక్ట్ను, ఈ మ్యాండేట్ను మనం నిలబెట్టుకొని వెళ్ళే కంటే అసంతృప్తి పెంచుకుంటున్నామనే అభిప్రాయం ఉంది. ఇప్పుడు జగన్ అరెస్ట్ చేస్తే ఈ అసంతృప్తి ఇంకా పెంచుకొని వాళ్ళకే మేలవుతుంది. కాబట్టి ఇప్పుడు అరెస్ట్ చేయకపోవడమే మంచిది. చేసుంటే మొదటే చేసి ఉండాలి. ఇప్పుడు chandrababu అన్నట్టు వస్తూనే ఏదైనా చేస్తుంటే వేరేగా ఉండేది అని అంటున్నారు. దానికి తోడు కేంద్రం కూడా మీకేం పర్లేదు మీరు చేసేయండి అని గ్రీన్ సిగ్నల్ ఇవ్వకుండా వాళ్ళు కూడా మీ ఇష్టం మీ నిర్ణయం అని వాళ్ళు అలా ఉంటున్నారు. అందువల్లనే ఈ తర్జన భర్జన జరుగుతున్నట్టుగా ఉంది. ఇంకోటి ఉంది వారు మా ఒకసారి అరెస్ట్ చేశాక మళ్ళీ బయటకు వస్తారు కదా, అరెస్ట్ అయితే లోపలే ఏమి ఉండరు కదా.
అవును.
కాబట్టి అది కూడా ఒక సమస్యగా ఉంది. Jagan once arrested will be more powerful when he comes outside అనేది ఒక ఇది ఉంది ఆలోచన.
సరే.
చూడాలి మరి.